Hello friends, welcome to our channel. ఈరోజు మా Anil birthday vlog చేస్తున్నాను. సో మా Anil birthday రోజు మాకు అయోధ్య నుండి అక్షంతలు వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది. బర్త్డే రోజు రావడం ఇంకా మాకు అదొక స్పెషల్ డే. సో మా Anil birthday రోజు మేము చేసుకున్న స్పెషల్స్ ఏంటో మీరు కూడా చూసేయండి. మేము మహారాష్ట్రియన్ స్పెషల్ పాయా సూప్ విత్ జొన్న రొట్టె చేసుకున్నాం. అది ఎలా చూసేయండి. దీనికోసం ఫ్రెష్ పాయ, అందులో 3 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు సరిపడినంత, ఆ తర్వాత కొద్దిగా 1.5 స్పూన్ గరం మసాలా, తర్వాత కొబ్బెర, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టొమాటో, తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక 5 లీటర్స్ కుక్కర్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, తర్వాత 1 ఆనియన్ కట్ చేసుకున్న 1 ఆనియన్ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఈ కలిపేసుకున్న మిశ్రమాన్ని అంతా అందులో యాడ్ చేయాలి. తర్వాత అది కొద్దిగా మరిగాక అందులో వాటర్ పోసి కొద్దిగా కొత్తిమీర వేసి లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఇది ఒక 5 to 6 whistles వచ్చే వరకు పెట్టుకోవాలి. తర్వాత జొన్న రొట్టె, మహారాష్ట్రియన్ స్పెషల్ జొన్న రొట్టె. ఇక్కడ చాలా అందరూ బాగా చేసుకుంటారు రొట్టె. ఇది చేసుకున్నాం. ఇది మా బర్త్డే స్పెషల్. మా లంచ్, ఆఫ్టర్ లంచ్ మేము షాపింగ్కి వెళ్ళాం. బర్త్డే ఎవరిదైనా షాపింగ్ మాత్రం నాది మా పిల్లలదే ఉంటుంది. మా ఆయన ఎక్కువ చేయడు కానీ మేము బాగా చేస్తాం షాపింగ్. జూడియోకి తీసుకెళ్ళాడు. సో అక్కడ సేల్ నడుస్తుంది జూడియోలో. Jan 1 to Jan 31 వరకు సేల్ నడుస్తుంది. సో జూడియోకి షాపింగ్కి వెళ్ళాం. ఇక్కడ చూడండి పిల్లలు, వాళ్ళకు ఏదంటే అదే తీస్తున్నారు, అన్ని డ్రెస్సులు తీస్తున్నారు. ఇది ట్రై చేస్తా అది ట్రై చేస్తా అని నన్ను చంపుకు తింటున్నారు. సో జూడియోలో చూశాక దాని పక్కనే వెస్ట్ సైడ్ అని ఒకటి అయింది, కొత్తగా ఓపెనింగ్ అయింది. ఇందులో కూడా సేల్ నడుస్తుంది Jan 1 to Jan 31 వరకు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. జూడియోలో సేల్ ఉంది. ఇక్కడ కూడా ఇది చాలా బాగా నచ్చింది నాకు ఇది, బట్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉందని, ఇది సేల్లో లేదు అందుకే ఎక్స్పెన్సివ్గా ఉందని తీసుకోలేదు. పిల్లలు చూడండి ఎలా చూస్తున్నారు అన్నీ. అనన్య అయితే ఏదంటే అదే తీసి నాకు ఇది కావాలి అది కావాలి అని అక్కడ డ్యాన్సులు కూడా చేస్తుంది.
ఇక్కడ చూడు, మేకప్ సెక్షన్కి వచ్చామా, పిల్లల్ని అస్సలు ఆపలేం. మేకప్ అంటే పిచ్చి ఇద్దరికి, మేకప్ అన్నీ, డ్రెస్సెస్ అన్నీ. సో ఇక్కడ కూడా చూసి లాస్ట్గా నేను ఫైనల్ చేసుకున్నాను డ్రెస్సెస్. ఇది మా అన్నయ్యకి తీసుకున్న టాప్ ఉన్న ప్యాంట్. సహస్ర కూడా తీసుకున్నాం ఇక్కడే. పిల్లలకు నేను అందరం షాపింగ్ చేసాం. తర్వాత పక్కకే గ్లాస్ సెక్షన్, మొత్తం హౌస్ హోల్డ్ గ్లాస్ ఉన్నాయి అన్ని, బౌల్స్ అన్నీ. ఇక్కడ చూడండి, అన్నీ గ్లాస్వే ఉంటాయి ఇక్కడ. గ్లాస్వి మా పిల్లలతో హ్యాండిల్ చేయడం కష్టం. సో నేను ఇక్కడ ఏం తీసుకోలేదు, జస్ట్ అంతా రౌండ్ వేసి వచ్చాను. హ్యాండ్ బ్యాగ్ పిచ్చి, హ్యాండ్ బ్యాగ్స్ అంటే పిచ్చి, లిప్స్టిక్స్ అన్నీ పిచ్చి పిచ్చి. తర్వాత దాని పక్కకే ఉన్న హౌస్ హోల్డ్ షాపింగ్కి వెళ్ళాం. ఇక్కడ హౌస్ హోల్డ్ షాపింగ్లో సేల్ ఏం పెట్టలేదు, కానీ జస్ట్ ఒక రౌండ్ వేసి వచ్చాం. ఇది చాలా బాగా నచ్చింది నాకు. బట్ ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి అన్నీ, చాలా ఎక్స్పెన్సివ్. ఇవి రెండు మాకు చాలా బాగా నచ్చాయి, కానీ చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. ఎప్పుడైనా తీసుకుందాంలే అని మా ఆయన సరేలే అన్న వద్దన్నాడు. చూడండి, ఇదంతా హౌస్ హోల్డ్. చిన్న ప్రతి ఒక్క చిన్నది కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంది ఇక్కడ. తర్వాత మేము ఎదురుగానే ఉన్న రెస్టారెంట్, కొత్తగా ఓపెనింగ్ అయింది రెస్టారెంట్. సో ఆ రెస్టారెంట్కి వెళ్ళి ఇక్కడే ఫుడ్ డిన్నర్ చేసేసాం మేము బర్త్డేది. ఇక్కడే డిన్నర్ చేసేసి, ఇదంతా చూడండి రెస్టారెంట్. ఇక్కడే డిన్నర్ చేసేసి తర్వాత ఇంటికి వెళ్ళి మేము కేక్ కట్ చేసాం. ఇక్కడే పక్కకు ప్లేయింగ్ ఏరియా పెట్టారు. సో పిల్లలు అక్కడ ఆడుతున్నారు. ఇక్కడ మేము బర్త్డే చేసుకుంటున్నాం.
హ్యాపీ సుదినం సుదినం జన్మదినం భవతు మంగళం జన్మదినం చిరంజీవ కురు కీర్తివర్ధనం చిరంజీవ కురు పుణ్యవర్ధనం విజయీ భవతు సర్వ సర్వదా జగతి భవతు సూరసుమాన. 1 2 3 1 2 3 1 2 3. Happy birthday, Daddy. Happy birthday to you. Happy birthday to Daddy. Happy birthday to you. May God Bless you. May God bless you. Happy birthday to you. Happy birthday to you.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్లో నేను పిక్స్ యాడ్ చేస్తా, బర్త్డే పిక్స్ అన్నీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to press the bell icon for more updates. Bye.